అందరికీ నమస్కారం. ఈరోజు తారీఖు పద్నాలుగో తారీఖు అండి, డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు. మనం కృష్ణాపురం విలేజ్ బండికొండ గారి ఫీల్డ్లో ఉన్నామండి. ఈ వెరైటీ వచ్చేసరికి మన ప్రజ్వల్ సీడ్స్ వారి ఏంజిల్ అండి. ఒక ఎకరం వేశారు, ముప్పై రెండు అచ్చుతో ఒక ఎకరం ఫీల్డ్లో మన ఏంజిల్ ఒకసారి చూపిస్తా చూడండి. ఒకసారి కాపు ఎంత చిక్కదనం అంటే దాదాపుగా హైట్ వచ్చింది, విడ్త్ వచ్చింది. ఇప్పటికీ ఫ్లవరింగ్ అంతా చూడండి, చేను మీద చూడండి, ఫ్లవరింగ్ ఫుల్గా ఫ్లవరింగ్ ఉంది. దగ్గర దగ్గరగా రైతు గారు ఏమంటున్నారంటే, సార్ ఎన్ని క్వింటాలు దిగుబడి వచ్చింది అనుకుంటున్నారు సార్ మీరు?
నలభై క్వింటాలకు వస్తుంది ఇప్పుడు.
ఈ ఇప్పుడున్న ప్రతికూల పరిస్థితిలో మీరు మీరు చుట్టుపక్కల చూడండి సార్, ఒకసారి వీడియో చూపించండి సార్. మ్యాక్సిమం కోస్తున్నారు కోతలు కూడా, అంటే పూర్తిగా నల్లి ఎఫెక్ట్ అన్నీ తగిలి ఉన్నాయి. మన చేను ఇంకా ఇప్పటికీ గ్రీనిష్ ఉంది. మీరు ఏం అబ్జర్వ్ చేశారు సార్?
ఇప్పటి వరకు నల్లి ఉన్నా కానీ కూడా నా లెక్క ప్రకారం అయితే ఇప్పుడు పడ్డ స్టెప్ కాయలు ఇప్పుడు ఉన్న వరకు అయితే నలభై క్వింటాలకు తగ్గకుండా దిగుబడి వస్తుందని నాకు నమ్మకం ఉంది. అవుద్ది కూడా.
పూత పిండి అవుతుంది ఎమ్మటే,
ఆ పూత డ్రాప్ కావటం కానీ అట్లాంటివి ఏం లేవు. పడ్డ పూత ఎమ్మటే పిండి అవుతుంది, మంచిగా ఉంది. కలర్ కానీ కూడా బాగుంది. కలర్ ఏమాత్రం చేంజ్ కాలేదు ఇప్పటికి.